ఓం నమో వెంకటేశాయ. అందరూ ఎలాగున్నారండి? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. అందరూ బాగుండాలని ఆశిస్తున్నాను. మరో మంచి వీడియో. ఈ వ్లాగ్ అంతా ట్రావెలింగ్ వ్లాగేనండి. ముందుగా welcome back to my channel ShasiNShasiVlogs. మొదటగా నా ఛానల్ విజిట్ చేసిన వారందరికీ thank you అండి. వీడియో నచ్చితే చిన్న రిక్వెస్ట్, లైక్ చేయండి, అలాగే ఛానల్ subscribe చేసుకోండి ప్లీజ్. ఈ నెల నవంబర్ పదమూడుని తిరుపతి వెళ్ళామండి. మొత్తం టెన్ డేస్ ట్రిప్. ఎప్పుడు కార్తీకంలో లాంగ్ ట్రిప్ ఎప్పుడు వేయలేదండి, ఇదే ఫస్ట్ టైము. చాలా లాంగ్ ట్రిప్ వేసుకున్నాం. మొదటిసారి అండి కార్తీక మాసంలో ఇలాగా చాలా రోజులు పది రోజులు ట్రిప్ వేసుకున్నాం. చాలా ఆనందంగా ఉంది. వెళ్ళిన దగ్గర అన్ని గుళ్ళు, అన్ని దేవాలయాల దర్శనాలు అయితే బాగా జరిగాయండి. అంతా ప్లాన్ ప్రకారంగా మా వారు చేస్తారు. ఏదైనా ముందు ఎలాగ స్టార్టింగ్ జర్నీ ఎలాగ ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలో అన్నీ మా వారే. ఇంకా తిరుపతి టికెట్లు మూడు నెలల ముందే బుక్ చేసుకున్నాం అండి ఆన్లైన్లోనే. ఇంక రూమ్ అయితే బుక్ అవ్వలేదు, చేసుకోలేకపోయాం. ఇంకా అక్కడికి వెళ్ళాక అరగంట పట్టిందండి, రూమ్ అయితే ఇచ్చారు. టికెట్లు ఆన్లైన్లో బుక్ అయిపోయి రూములు కూడా బుక్ చేసుకున్నాం అనుకోకి అంతలోపే అయిపోయి రూము. ఇంకా అక్కడికి వెళ్ళాక ఒక అరగంట వెయిట్ చేస్తే ఇచ్చారు. రూమ్ కూడా బాగుంది, రూము మంచిదే ఇచ్చారండి. రూములు కూడా చాలా నీట్గా ఉంచుతున్నారు, బాగున్నాయి. ఇంకా రూమ్కి వచ్చిన తర్వాత మేము నలుగురమే వచ్చామండి, మా వారు, నేను, మా పిల్లలు. మేము మా వారే ప్లానింగ్ అంతా. టూర్ ప్లాన్ చేసుకున్నామంటే, ఒక టూర్ అనుకున్నామంటే మొత్తం ప్లానింగ్ అంతా మా వారిదే. చాలా బ్లా బాగా ప్లానింగ్ చేస్తారు. ఏ ఏ రోజు ఎక్కడికి వెళ్ళాలి, ఎన్ని రోజులు స్టే చేయాలి, ఏవేవి చూడాలి అన్నీ ముందే డిసైడ్ చేసుకుంటారు. చేసుకుని అంతా ప్లానింగ్ ప్రకారంగా టికెట్లు బుక్ చేయమంటారు. టికెట్లు బుకింగ్ అది మా బాబే చేశాడండి. ఇంకా రూమ్ అయితే చాలా బాగుందండి, నీట్గా ఉంది. గుడికి దగ్గరేని, గుడికి దగ్గరికి నడిచి వెళ్ళిపోవచ్చు. చాలా రిలాక్స్గా వెళ్ళి రావచ్చు మా వారితోని. అంతా పద్ధతిగా ప్లానింగ్గా చేస్తారు. ఎక్కడ ఇంకా మిస్ అయిపోకుండా వెంటనే దర్శనాలు అవి కూడా అలాగే బాగా జరుగుతాయండి. ఇంకా మా మమ్మల్ని వేకప్ చేస్తారు, పలానా దగ్గరికి వెళ్ళాలి, టైం అయిపోతుంది లేకండి అని. అంతా గైడ్ అంతా మా వారే. మా వారు ఉండడమే మేము బేగ బేగ యాక్టివ్గా ఏ పనైనా చేసి బేగ బయలుదేరగలుగుతాం.
ఇన్ని ట్రిప్పులు కవర్ చేసామంటే అంతా క్రెడిట్ అంతా మా వారిదేని. ఇంకా భోజనశాలకు వచ్చామండి. ఉదయం వచ్చాం కదా, ఇంకా బయట టిఫిన్ ఎక్కడ చేయలేదు. వెంగమాంబ భోజనశాలకే వచ్చాము. పొంగల్ పెట్టారు, తినేసి చాలా బాగుంది పొంగలి. మార్నింగ్ కదా పొంగల్ పెట్టారు, తినేసి ఇంకా అలా తిరుపతి సైడ్ సీన్స్ చూడడానికి వెళ్ళామండి కాలినడకనే. ఇంకా తిరుపతి వచ్చామంటే చాలామంది టైం కుదరకో మరి తెలియకో వెంకట్రామమూర్తి దర్శనం చేసుకొని వెళ్ళిపోతారు. ఆ ఏడుకొండల వాడి దర్శనమే చేసుకొని వెళ్ళిపోతారు చాలామంది. ఇంకా చుట్టుపక్కల ఏమున్నాయో చూడరు చాలామందికి, మరి తెలియకో టైం చాలకో మరి వెళ్ళిపోతారు. ఇంకా మాకైతే టైం ఉందండి. దర్శనం అయితే సాయంత్రం అంటే నైన్ ఓ క్లాక్కి దర్శనం. సాయంత్రం బయలుదేరి వెళ్ళాలి కదా, ఇంకా టైం ఉందని ఇవన్నీ చూడడానికి వెళ్ళామండి కాలినడకని. ఇంకా గుడి చుట్టూ బోల్డ్ ఉంటాయి స్వామివారివి అన్నీ చూడవలసినవి. చాలా బాగుంది బయట వ్యూ అయితే. ఎలా అప్పటికప్పుడే మబ్బేస్తుందండి, అప్పటికప్పుడే మంచులాగా, అప్పటికప్పుడే వర్షం. వెదర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. నేనైతే బాగా ఎంజాయ్ చేశాను అక్కడ. ఎప్పుడో వెళ్తాం కదండి వెంకటరామమూర్తి గుడికి. నాకైతే అక్కడ వాతావరణం, అక్కడ ఉండే పొజిషన్ నాకు చాలా నచ్చుతుంది. అక్కడ ఎన్ని రోజులు ఉండిపోమన్నా నేను ఉండిపోతాను, నాకు అంత ఇష్టం అండి. కానీ మనకి కుటుంబం పరంగా అవ్వదు కదా. ఇంకా అలా చుట్టూ ఏమన్నా ఉన్నాయని చూడడానికని వెళ్ళాం. మా వారు తీసుకెళ్తున్నారు. ఇక్కడ అమ్మవారు ఉంటుందటండి, గ్రామ దేవత లాగా. ఇంకా అమ్మవారు బాటగంగమ్మ అంట. ఇంకా మా వారికే తెలిసి తీసుకెళ్ళారు. చాలామందికి తెలియదటండి, తెలిసినా వెళ్ళలేరు. ఇంకా టైం చాలకో. ఇంకే నాకు ఇలా కాలినడకన వెళ్తుంటే చాలా ఆనందంగా ఉందండి. చూడండి వాతావరణం అప్పటికప్పుడే మారిపోతుంది, అంతా పొగమంచు.
ఇక్కడ గోష.
గోశాలండి ఇది. ఇంకా స్వామివారికి పాలయ్యే ఇక్కడి నుంచే వెళ్తాయేమో, నాకు క్లారిటీ తెలీదండి. ఈ గోశాల అనేసి ఇవన్నీ చూడడానికని తీసుకొచ్చారు. ఎప్పుడు మనం ఇవి చూడం కదా, చూద్దాం రండి అనేసి ఇంకా అలాగా చూడడానికని వచ్చాం. ఇంకా ఇది గోశాల. ఎన్ని రకాల ఆవులు ఉన్నాయండి. ఇంకా మనం ఉండే ప్రాంతాన్ని బట్టి ఒకటో రెండో రకాలు చూస్తామండి. ఇక్కడ ఎన్ని రకాల గోవులు ఉన్నాయి చూడండి. ఇంకా అది చూసుకొని అలా ముందుకెళ్ళాము. స్వామివారికి గజరాజులు వస్తారు కదా ముందుకి, రోజు స్వామి దర్శనం కోసం వస్తాయి స్వామికి స్వాగతించడానికి. ఇంకా ఏనుగులు చూడడానికి వెళ్ళాము. చాలా బాగున్నాయండి. ఒక ఏనుగు చాలా సరదాగా ఆడుతుంది. ఇద్దరు ఆడ ఏనుగులేనంట. ఇంకా పేర్లు ఏటో చెప్పారు.
ఇదిగో ఎలా డ్యాన్స్ వేస్తుందో చూడండి, చాలా బాగుంది సరదాగా. కొంచెమే వీడియో తీశాను, వీడియో తీయొద్దన్నారు, తీయలేదు. ఇంకా ఈవిడ గ్రామ దేవత అటండి ఇక్కడ తిరుపతి అంతా, తిరుమల అంతా బాటగంగమ్మంట.
బాటగంగమ్మ.
మా వారే చెప్పారు, నాకు తెలీదండి, తప్పు అయితే క్షమించండి. కరెక్ట్గా ఏంటి అనేది తెలిస్తే ఎవరైనా కామెంట్స్లో చెప్పండి, నాకు తెలీదండి. మా వారు అన్నారు బాటగంగమ్మట, అమ్మవారు వెంకట్రామూర్తి చెల్లెలంట బాటగంగమ్మ. ఎవరు రారటండి ఇక్కడికి, కొంతమందికి తెలిసినా రావడానికి అవ్వలేకో మరి దేనికో రారు. చాలామందికి తెలియదంట, ఎవరో అంటే సూక్ష్మంగా తెలుసుకున్నోళ్ళే వస్తారంట. కొంచెం టైము కేటాయించుకొని చూడడానికి వెళ్దామన్నోళ్ళే వస్తారంట. మేము వెళ్ళేసరికి గుడి తలుపులు వేస్తున్నాయండి. ఇంకా అలాగ అమ్మవారిని దర్శనం చేసుకొని, ఈసారి ఎప్పుడైనా ఎవరైనా తిరుపతి వెళ్తే కొంచెం టైం స్పెండ్ చేసుకొని ఇవన్నీ చూడండి, చాలా బాగుంటాయి.
బాటగంగమ్మ గుడి అమ్మవారు తిరుపతి వెంకన్న స్వామి చెల్లెలంట అండి.
ఇది గ్రామ దేవత అమ్మ బాటగంగమ్మ అంటండి. కొంచెం ఇవన్నీ చూస్తే మనకి మంచిది కదా, ఆ క్షేత్రం తాలూకా మనకి పుణ్యం కొంచెం సంపాదించుకోవచ్చు.
గుడికి ఎవ్వరు రారంట సర్వసాధారణంగా.
ఈసారి వెళ్ళినప్పుడు చూడండి. అలా వర్షం పడుతూనే ఉంది, ఒక నిమిషం వర్షం పడుతుంది, మళ్ళీ అలాగే ఆగిపోతుంది. చాలా బాగుందండి వెదర్, నేనైతే ఎంజాయ్ చేశాను. ఆ ఎదురు కనబడుతుంది ఆంజనేయ స్వామి, ఆంజనేయ స్వామి గుడి అండి. ఇంకా అక్కడికి వెళ్ళి దండం పెట్టుకున్నాం. వర్షం అలా పడుతూనే ఉంది, కానీ వాతావరణం బాగుందండి, నాకు చాలా నచ్చింది.
వర్షం తడిసిపోద్ది కదా.
చాలా ప్రశాంతంగా ఉందండి, చాలా ప్రశాంతంగా హాయిగా అనిపించింది ఇక్కడ ఉన్నంతసేపు.
రారంట. వెనక్కి వెళ్ళారు, వెనక్కి వెళ్ళారు.
ఇంకా చాలా సేపు అలా చూసుకొని చుట్టూ గుడి చుట్టూ తిరిగి
వెంకటేశ్వర స్వామి చెల్లెలు అంటండి బాటగంగమ్మ తల్లి.
ఇంకా అలా కొంతసేపు ఉండి వచ్చేసామండి.
దేవాలయంకి ఎవరో తెలిసిన వాళ్ళు తప్ప ఎవరు ఎక్కువ రారంట.
వచ్చేసి మళ్ళీ మాకు ఈవినింగ్ దర్శనం, ఈవినింగ్ నైన్ ఎయిట్ థర్టీకో ఎంతకో దర్శనం.
మా వారు తీసుకొచ్చారు గుడి దర్శనం చేసుకుందామని.
ఇంకా మళ్ళీ మేము రూమ్లకు వచ్చి ఫ్రెష్ అయ్యి మళ్ళీ మధ్యాహ్నం భోజనం కూడా వెంగమాంబ శాలలోనే చేసాము.
గంగమ్మ తల్లి, జై గంగమ్మ తల్లి. వెంకటేశ్వర స్వామి చెల్లెళ్ళు గారంట.
భోజనం కూడా వెళ్తే మేము ఎక్కడ ఇంకా బయటన తినమండి, తినలేక కాదు, ఏంటో అది స్వామివారి ప్రసాదం తినాలని కోరికతోనే వెళ్తాము. ఇంకా అక్కడ ఉదయం కూడా అక్కడే తినేసి మధ్యాహ్నం కూడా భోంచేసి ఇంక ఫ్రెష్ అయ్యి వెళ్ళాము సాయంత్రం దర్శనంకి.
తిరుగుతాను గుడి చుట్టూ.
దర్శనం, స్వామివారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇగో గుడి బ్యాక్ సైడ్ ఇలా ఉందండి, చాలా పెద్దదండి బ్యాక్ సైడ్. ఇంకా గుడి చుట్టూ తిరిగామండి, చాలా పెద్దది. ఇంకా మా వారు మా పాప రాగి చెట్టు చుట్టూ తిరుగుతున్నారండి. చాలా బాగుంది గుడి. ఇంకా అన్ సీజన్లో పనసకాయలండి. గుడి చుట్టూ చాలా బాగుందండి, అన్ని దేవతా వృక్షాలని చాలా బాగున్నాయి. చెట్టుకి చూసాము, ఇంకా అలా చూసుకొని వచ్చాము. ఇదిగో ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. అన్ సీజన్ మరి ఏటో మరి అంతా ఇక్కడ స్వామివారి మహిమ అనుకుంటాను.
అదే.
ఇంకా అలా వర్షం పడుతూనే ఉందండి. చాలా బాగా అనిపించింది. వర్షం పడుతున్న చిరాకు అనిపించలే. ఇంకా అవన్నీ చూసుకొని మధ్యాహ్నం అయ్యిందండి. ఇంకా భోజనశాలకు వచ్చాం, వెంగమాంబ భోజనశాలకి. భోజనం కూడా చాలా బాగుంది. ఇంకా రెండు రకాల కూరలు, ఇంకా పరమాన్నం పెట్టారు. చాలా బాగుందండి అన్నప్రసాదం కూడా. ఇంకా ఏడుకొండలవాడి గుడికి వచ్చామంటే ఇంకా బయటనెక్కడా మనకి తినబుద్ధి అవ్వదు మాకైతే. ఇంకా స్వామివారు పెట్టిన ప్రసాదమే మేము తింటాం ఎప్పుడును. అలా కొంచెం వీడియో తీసానండి, మీరు చూస్తారని. భోజనం తింటూ ప్రసాదం అంటే తిన్నట్టు ఫీలింగ్ అవుతుంది కదా, ఫీల్ అవుతారు కదా అని కొంచెం తీసాను. రెండు రకాల కూరలు, పరమాన్నం ఇలాగ వడ్డించారండి. చాలా బాగుంది అన్నప్రసాదం కూడా, చాలా రుచిగా ఉంది. స్వామివారి ప్రసాదం కదా, మనం ఎప్పుడో వస్తాం, వచ్చింది ఇంకా బయట తినడానికి ఇష్టపడమండి. ఏది పెట్టినా స్వామివారి ప్రసాదం కదా, తినేసి వెళ్దామని. ఎంతమందికో సరిపోద్దండి, ఎంతమంది వచ్చినా లేదని ఇది ఉండదు, స్వామివారి దయ అంతా. ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు పచ్చని ఆకులు వడ్డిస్తారు ఒకటి, అది ఇంకా బాగుంటది. ఈ సందర్భంగా మీ అందరికీ ఒక చిన్న విన్నపం అండి. అందరూ పేరు పేరున అందరికీ thank you చెప్పుకుంటున్నాను. చాలా support చేస్తున్నారండి నాకు. ఈ నవంబర్ ఫిఫ్త్కి కరెక్ట్గా వన్ ఇయర్ అయిందండి యూట్యూబ్లో వీడియో పెట్టి. ఏడుకొండలవాడి స్వామిదే షార్ట్ పెట్టాను. చాలామంది చూసి అందరూ ఎంకరేజ్ చేసి support చేశారండి. అందరికీ పేరు పేరున thank you. అందరికీ ఆ ఏడుకొండలవాడి దయ ఉండాలని కోరుకున్నానండి అందరికీ. కరెక్ట్గా మళ్ళీ ఇప్పుడు నవంబర్కి ఇలా దర్శనం చేసుకుంటానని నేను అనుకోలేదండి. సడన్గా అనుకోవడం మా వారు ఇంకా మా బాబు రిజర్వేషన్ చేశాడు. కరెక్ట్గా మళ్ళీ ఇప్పుడు వన్ ఇయర్కి మళ్ళీ ఏడుకొండలవాడి స్వామిదే వీడియో పెడుతున్నానండి. మళ్ళీ ఇది లాంగ్ వీడియో, అందరూ చూసి support చేస్తారని కోరుకుంటున్నాను.
ఇంకా అలా వర్షం పడుతూనే ఉందండి. ఇంకా మేము బయలుదేరిపోయాము. ఈవినింగ్ దర్శనం కదా, అందరం ఫ్రెష్ అయిపోయి ఏడుకొండల వాడి దర్శనం చేసుకున్నామండి. చాలా బాగా జరిగింది. రెండు గంటలు ఎంతో పట్టిందండి స్వామివారి దర్శనం. ఇంకా ఆ రోజు అక్కడ నైట్ పడుకొని ఒకరోజు పడుకునేలా చూస్తామండి ఎప్పుడు తిరుపతి వెళ్ళినా. ఇంకొక రోజు అయినా రెండు రోజులైనా కనీసం ఉంటా ఉండేలా చూసుకుని వెళ్తాం. ఇంకా మరుసటి రోజు బయలుదేరిపోయామండి ఇంకో ఊరికి. మొత్తం టెన్ డేస్ కదా. ఇంకా నెక్స్ట్ చిదంబరం అండి. అవి ఏ దేవాలయాలు చూడలేదు అటు సైడ్వి. చాలా అద్భుతంగా ఉంటాయట కదా, చాలా బాగున్నాయండి ఆ గుళ్ళన్నీ కూడా.
ఓం నమో వెంకటేశాయ.
వీడియో పెడతానండి నెక్స్ట్ రాబోయే వీడియో చిదంబరందే.
మనోప్రాప్తిరస్తు.
అందరూ support చేస్తారని కోరుకుంటున్నాను. అందరికీ పేరు పేరున మరొకసారి thank you అండి support చేస్తున్న వాళ్ళందరికీ. నా ఛానల్ విజిట్ చేసిన వారందరికీ, నా సబ్స్క్రైబర్స్కి అందరికీ బాగుండాలని పేరు పేరున కోరుకున్నానండి. అందరం బాగుండాలి, ఏడుకొండలవాడ అందరినీ చల్లగా చూడు, ఏ తప్పులున్నా మన్నించి క్షమించి కాపాడయ్యా తండ్రి అని మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నానండి ఏడుకొండలవాడిని. ఇంకా అందరం బాగుంటే అందులో మనం ఉంటాం. నాకెప్పుడు నాకు బాధ పెట్టినా పర్వాలేదు, మనం ఒకరికి బాధ పెట్టకూడదని కాన్సెప్ట్ అండి. బయటికి ఎవరికి చెప్పను, ఎందుకంటే చెప్తే మనం ఎప్పుడు చులకనే అవుతాం. నా మనసులో మా భావన మట్టుగా అదే ఉంటుంది. ఇంకా అందరికీ మనం నచ్చాలని లేదు, అందరికీ మనకి మనం మనకి అందరూ నచ్చాలని లేదు. మనం కరెక్ట్గా ఉంటే దైవమే మనకి సహాయం చేస్తుంది కదండి అనే కాన్సెప్టే నాదండి. ఇంకా తిరుగు ప్రయాణం అవుతున్నాం. దర్శనాలు అన్నీ బాగా జరిగాయండి. తిరుపతి వెంకన్న స్వామి ఎప్పుడు దర్శనం బాగా కలిగిస్తాడు. అన్నీ బాగా జరిగాయి. ఇంకా చిదంబరంకే వెళ్తున్నామండి నెక్స్ట్. పది రోజుల ట్రిప్ కదా, చిదంబరం నెక్స్ట్. చాలా అద్భుతంగా ఉన్నాయండి, చాలా అద్భుతంగా ఉన్నాయండి ఆ దేవాలయాలు కూడా అద్భుతంగా ఉన్నాయో నాకు చెప్పడానికి మాటలే చాలట్లేదు. చాలా అందంగా ఉన్నాయండి అటు సైడు. పెడతానండి ఆ వీడియోలు కూడా తీసి పెడతాను, ఎడిట్ చేయడమే కొంచెం కష్టం అవుతుంది, పెడతాను. ఇంకా నేను రెండు వేల పదిహేనులో అనుకుంటానండి సేవకి వెళ్ళాను, ఎనిమిది రోజుల సేవ. ఇంకా అనుకోకుండా నేనని వెళ్ళలేదండి, ఇంకోళ్ళ పేరు మీద నేను వెళ్ళాను సేవకి. చాలా అద్భుతంగా గడిచింది అంతా ఏడుకొండలవాడి దయండి. ఇంకా రెండు వేల పదిహేనులో వెళ్ళాను.
ఇంకో వాళ్ళ పేరు మీద అప్పటికప్పుడు చెప్తే బయలుదేరి వెళ్ళానండి. ఇంకా దర్శనం ఇంకా అంతా దేవుడి దయ. ఎనిమిది రోజుల సేవ మొత్తం. ఇంకా భోజనశాలలో ఒకరోజు, ఇంకా అక్కడ కాయగూరలు కోసిన దగ్గర ఒకరోజు, అలాగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క దగ్గర సేవ వేశారండి. ఒక రెండు రోజుల ముందు మట్టుగా గర్భగుడి దగ్గర వేశారు. ఇంకా దేవుణ్ణి చూసుకొని నా ఆనందానికి అవధులు లేవు. సామూహికంగా వెళ్ళామండి. అంటే మా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళందరూ ఒక అరవై మంది కలిసి. ఈ సందర్భంగా మీతో పంచుకోవాలనిపించిందండి, అందుకే చెప్పాను. అరవై మంది అండి మొత్తం మా ఇంటి దగ్గర చుట్టుపక్కల ఉండేవారు. మొత్తం అరవై మంది మూడు నెలల ముందు బుక్ చేసుకుంటే అందులో వెళ్ళలేదండి ఒకరు ఇద్దరు. వెళ్ళకపోతే అందులో నేను వెళ్ళానండి. చెప్పారు మా వారికి చెప్తే, అంటే తెలిసిన వాళ్ళే తీసుకెళ్ళిన వారు, మాకు తెలిసిన వారే వాళ్ళు మా వారికి చెప్పారు. చెప్తే వెళ్తావా అని అడిగారు. ఇంకా నాకు చూడండి నా ఆనందక నా ఆనందానికి అవధులు లేవు. అప్పుడు <coughs> పిల్లల క్యారేజీలు కూడా, అప్పుడు పిల్లలు ఇంకా ఇంకా ఇంజనీరింగ్ చదువుతున్నారు, ఇంజనీరింగ్ ఇంకా ఒకళ్ళు ఇంటర్. ఇంకా వెళ్ళమ్మా అని వాళ్ళు ధైర్యం చేసి నాకు support చేశారు వెళ్ళమని. ఇంకా వీళ్ళని వదిలేసి ఎలాగ వెళ్ళిపోవాలనుకున్నానో అంతా దేవుడి దయ అండి. ఏడుకొండల వాడే తీసుకెళ్ళాడు. అలాగే అన్నీ సేవలు బాగా చేశానండి. ఇంకా అంతా దేవుడి దయ. అలాగా దే దేవుడు అనుకుంటే ఎంతండి, మనం అనుకుంటే జరగవు కానీ మానవులు అనుకుంటే కొన్ని జరుగుతాయి, కొన్ని జరగవు. ఆ దైవ సంకల్పం ఉంటే అన్నీ ఏ ఆటంకాలు లేకుండా జరుగుతాయి కదా. అలాగే మా ట్రిప్ కూడా, ఈ పది రోజుల ట్రిప్ కూడా అలాగే జరిగిందండి.
కనిపిస్తుంది కదా!
మా వారు వేస్తారు అంత షెడ్యూల్. ఆ షెడ్యూల్ ప్రకారంగా అన్నీ ఎక్కడ ఏ ఆటంకాలు లేకుండా అన్ని దర్శనాలు బాగా జరిగాయండి.
అదే
ఇక్కడి నుంచి వ్యూ ఎలా కనబడుతుందో చూడండి, అడుగడుగున అద్భుతమే తిరుమల కొండ. ఇంకా స్వామివారి కొండ అడుగడుగునా అద్భుతం కదా. ఇదేనంటే ఇవాళ వీడియో. మరి మన్ మంచి జర్నీతో మళ్ళీ కలుస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ subscribe చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. వీడియో చివరి వరకు చూసినందుకు అందరికీ thank you.